Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎంత సూపర్గా చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. అసలు ఒకసారి తింటే మీరైతే వదిలిపెట్టరు అనమాట. ఈ బిర్యానీ చాలా సూపర్గా టేస్టీగా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇక దేనికి ఫ్రెండ్స్, మనము బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇంకా చూద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా దేనికి ఆలస్యం, వెళ్ళిపోదాం రండి వీడియోలోకి. చికెన్ దమ్ బిర్యానీకి కావలసిన పదార్థాలండి. నేనైతే వన్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయించుకొని వన్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక కిలో చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్టు వంద గ్రాములు. రుచికి తగ్గ కారము అంటే four tablespoon five tablespoon అండి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. రుచికి తగ్గ ఉప్పు, లవంగా, చెక్క, పెద్ద ఇలాచి, ఈ ఫ్లవరు, బిర్యానీ ఫ్లవరు ఇలాంటివి ఉంటాయి కదండి. నేను షాజీరా అయితే యాడ్ చేసుకోవట్లేదు, ఇవన్నీ వేస్తున్నాను. కొంచెం పసుపు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పుదీనాకు, కొంచెం అందులోకి కలరు. ముందుగానే నేను ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకొని సన్నగా కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ముందుగానే నేను ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ నెయ్యి, ఒక పావు కిలో వరకు పెరుగు, నెక్స్ట్ జీరా పౌడర్, ధనియా పౌడర్, కొంచెం ఆయిల్. ముందుగా మనము ఒక కిలో చికెన్ తీసుకున్నాం కదండి. ఇందులో మనము టూ త్రీ టేబుల్ స్పూన్స్ కారంని యాడ్ చేసుకుందాము. కొంచెం స్పైస్నెస్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కారం తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఇందులో నాలుగు లవంగా, నాలుగు చెక్క, రెండు ఇలాయచి, ఇందులో జాజి జాఫ్రిన్ మొగ్గ, ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. రుచికి తగ్గ సాల్ట్, ఫ్రై ఆనియన్స్, టూ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, కేజీ చికెన్ కదండి అందుకని టూ టేబుల్ ధనియా పౌడర్, టూ టేబుల్ స్పూన్స్ జీరా పౌడర్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న త్రీ పచ్చిమిర్చి, తరువాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్. చెప్పాను కదా ఫ్రెండ్స్, కేజీ చికెన్కి హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ఒక పావు కిలో పెరుగు తీసుకున్నాం కదండి, ఈ పెరుగును కూడా ఇందులో మనము యాడ్ చేసేసుకుందాం. ఇలా పెరుగును కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ ముక్కలన్నిటిని చక్కగా పట్టినట్టుగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనము ఈ కర్రీని అంతటిని కలుపుకోవాలి. ఇందాక ఆనియన్ ఫ్రై చేశాను కదండి, అది కొంచెం ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ కూడా ఇందులో వేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా వేసిన తర్వాత చక్కగా ఈ ముక్కలన్నిటిని పట్టేటట్టుగా కలుపుకొని ఒక గంట సేపు వరకు మనము మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, కర్రీని అయితే ఇలా కలిపి పెట్టేసేసానండి. వన్ అవర్ టూ అవర్స్ అయితే మీకు టైం ఉంటే త్రీ అవర్స్ అయినా కూడా మ్యారినేట్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు దీన్ని ఈ కర్రీని అయితే ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో వన్ అవర్ వరకు పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టే ముందు మనము చక్కగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని కర్రీలో ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి. కర్రీ మ్యారినేట్ అయ్యేలోపండి మనం ఒక గిన్నెలో రెండు లీటర్ల వరకు వాటర్ తీసుకొని అందులో బిర్యానీ ఆకును వేసుకుందాము. తర్వాత చూస్తున్నారా ఫ్రెండ్స్, బిర్యానీలో వేసే అన్ని లవంగా, చెక్క, మల్లె మొగ్గ ఇవన్నీ మనము పెద్ద ఇలాచి ఇవన్నీ ఇందులో మనము యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత పుదీనాకు, తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే ఇందులో షాజీరానైతే యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. షాజీరా అందరికీ ఇష్టం ఉండదన్నమాట, మా ఇంట్లో కూడా ఇష్టం ఉండదు షాజీరా అయితే, అందుకు నేనైతే యాడ్ చేయట్లేదు. అది వేయకపోయినా కూడా బిర్యానీ టేస్ట్గానే ఉంటుందండి. ఇప్పుడు మనము ఈ ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనము స్టవ్ మీద పెట్టేద్దాం.
స్టవ్ మీద పెట్టేసి చక్కగా మరగనిద్దామండి. ఒక ఐదు నిమిషాల్లో మరుగుతుందన్నమాట. నేనైతే ఒక కేజీ బియ్యం అయితే ముందుగానే కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎప్పుడు చూసినా కూడా నా బిర్యానీ వీడియోస్ మీరు చూసే ఉంటారు. నేను ఆల్మోస్ట్ బాస్మతి రైస్ అయితే తీసుకోను ఫ్రెండ్స్. ఎక్కువగా ఇంట్లో వాడే సోనా మసూరినే తీసుకుంటాను. ఎందుకంటేనండి సోనా మసూరి అయితే అందరి ఇళ్లలో అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ఎక్కువగా నేను సోనా మసూరితోని బిర్యానీ కానీ దమ్ బిర్యానీ కానీ ఏదైనా చేస్తాను. బాస్మతి రైస్ చాలా తక్కువ ఫ్రెండ్స్. ఒకవేళ నేను బాస్మతి రైస్ తీసుకొని చేసినా కూడా ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతం అయితే నేను సోనా మసూరితోని బిర్యానీ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సోనా మసూరి కాబట్టి ఒక అరగంట సేపు ముందే నానబెట్టి ఉంచేసాను కడిగి. ఇంకో గిన్నె తీసుకున్నానండి. ఈ లోపు మనకి ఎసురు వచ్చేలోపు మనం ఇంకో గిన్నె తీసుకొని మనము వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా ఫ్రెండ్స్ ఈ కర్రీని అయితే. ఈ కర్రీని తీసుకొచ్చి మనం ఈ గిన్నె ఈ గిన్నెలో వేసేసుకుందాము. చూస్తున్నారా, వన్ అవర్ అయితే చక్కగా మ్యాగ్నెట్ అయిపోయింది. దీన్ని మనము ఈ బిర్యానీ గిన్నెలోకి అయితే వేసేసాను. చక్కగా మొత్తం వేసేసి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చక్కగా ఈ గిన్నెకి ఈ ముక్కలన్నీ చక్కగా ఇలా యాడ్ చేసినట్టుగా పెట్టేసేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎసరైతే చక్కగా మసిలిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో నానబెట్టి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎసర్లో బియ్యాన్ని చక్కగా వేసేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడకనిద్దామండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకనిచ్చిన తర్వాత ఒక జల్లెడలోకి వార్చేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్, ఒకటి కానీ రెండు కానీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రైస్ అయితే చక్కగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చక్కగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఈ రైస్ని అయితే జల్లెడ గిన్నెలోకి అయితే వార్చేసుకుందాం. ఇలా రైస్ మనం వార్చుకుని ఇప్పుడు మనం కర్రీ వేసి పెట్టుకున్నాం కదండి దీక్షలో, ఆ కర్రీలో అయితే మనం రైస్ని వేసేసుకుందాం. ఇలా కర్రీలోకి అయితే రైస్ని అయితే వేసేసేయండి. ఇలా చక్కగా స్పూన్తో మనము వెడల్పుగా రైస్ని చేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ వేసేసాం కదండి, ఇందులో మనము కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా, తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, తర్వాత ఇందులో మనము ఇలా ఫుడ్ కలర్ని కొంచెం యాడ్ చేసుకుందామండి.
తర్వాత ఇందులో మనము నెయ్యిని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ నెయ్యి వేయటం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే జీడిపప్పునైనా కూడా మీరు ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే నాకు అవైలబుల్గా లేవు, అందుకని నేను జీడిపప్పునైతే వేయటం లేదు. ఇలా గిన్నె మీద ఒక క్లాత్ని అయితే చక్కగా పెట్టేసేసుకొని, చక్కగా ఏదో ఒకటి క్లాత్ అండి, మంచి ఫ్రెష్ క్లాత్ ఒకటి పెట్టేసేసుకుని దీని మీద చిన్న బిందెని కానీ, నీళ్ల బింది, చిన్న గిన్నెని కానీ ఒకటి బరువు బరువుగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ గోధుమ పిండినైనా కూడా మనం అంచుల్లో పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతం నేనైతే ఒక క్లాత్ని పెట్టేసేసి బరువు కోసం నీళ్ళ బిందెనైతే చిన్న బిందెనైతే పెట్టేసేసాను. ఒక పావు గంట వరకు ఇలా ఎగరనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, రైస్ అయితే చక్కగా ఎగిరిపోయిందనమాట. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారండి, దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎంత చక్కగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదూ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే నిమ్మకాయ కూడా వేశానండి కర్రీలో, కాకపోతే ఆ వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. చూస్తున్నా ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది, చికెన్ దమ్ బిర్యానీ. ఇందులోకి చక్కగా ఇలా గోంగూర రాయితా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఓన్లీ గోంగూరనే చేశాను. చక్కగా ఈ రెండు కాంబినేషన్ చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి, అసలు ముక్క కూడా చక్కగా ఇలా తుంచేస్తుంటే వచ్చేస్తుంది, కాలిపోతుందండి ముక్క. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఎంత చక్కగా చికెన్ పీస్ కూడా ఎలా వచ్చేసిందో. సో చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురు అన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి అన్నమాట ప్రతి వీడియో కూడా. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, bye bye.